విశ్వాసములో లేని వారితో సహవాసం చేయొద్దన్నది బాగానే ఉన్నది. మూర్ఖులు, పాపులు, అపహాసకులు, అవివేకులు, విశ్వాసులు, లోకులు, పాపులు, వీళ్ళందరితో సహవాసం చేయొద్దన్నది బాగానే ఉన్నది. మేము అలాగే ఉంటున్నాం అంటే దేవునికి మహిమ. మీరు చాలా కాలం నుండి దేవుని ఎరిగిన బిడ్డలే కదా, దేవుని వాక్యం తెలిసిన వారే కదా, దేవుని మాటలు వింటున్న వారే, చెప్తున్న వారే కదా. జాగ్రత్తగా వినండి. అయితే ఎవరైతే దేవుని మాటలు చదివి విని వారు గ్రహించి ఆ ప్రకారం ఎవరైతే జీవించరో వారిని కనుగొని వారు సిగ్గుపడులాగిన మిగిలిన వారందరూ కూడా వారితో సహవాసము చేయొద్దని బైబిల్ చెప్తుంది. మీలో ఎవరైతే వాక్యము వింటారు, వాక్యము చదువుతారు, వాక్యము గ్రహిస్తారు, కానీ ఆ ప్రకారం ఎవరైతే జీవించరో వారిని కనిపెట్టి వారు సిగ్గుపడులాగున మీరందరూ కూడా అట్లాంటి వారితో సహవాసము చేయవద్దు చేయవద్దు. తెసలోనియా రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము చదువుకుందాం. ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనిని అతనితో సాంగత్యము, స్నేహము, సహవాసము చెయ్యకుడి. ఈ పత్రిక, ఈ వాక్యము, ఈ సువార్త ఎవడైనను విని ఆ ప్రకారము లోబడకపోతే, ఆ ప్రకారము జీవించకపోతే వాడితో మనం ఏం చేయాలంట? కనిపెట్టి. ఎందుకు అవాయిడ్ చేయాలా? మనం ఎందుకు దూరంగా ఉండాలా? వాడు సిగ్గుపడు నిమిత్తము. బాగానే ఉన్నదండి. ఇంతవరకు వ్యభిచారులతోనూ, జారులతోనూ, విగ్రహారాధికులతోనూ, అవివేకులతోనూ, అవిశ్వాసులతోనూ, పాపులతోనూ, అపహాసకులతోనూ సాంగత్యము వద్దంటే బాగానే ఉన్నది. కానీ ఇప్పుడు జాగ్రత్తగా ఉండవలసింది ఇంకెవరితోనంటే సంఘములో ఉన్నవారు, సహవాసములో ఉన్నవారు, విశ్వాసులు అని చెప్పుకుంటున్న వారిలో కూడా మనము సహవాసము చేయలేని మరి ఒక గ్రూప్ ఉన్నదన్నమాట సంఘములో కూడా. వారెవరో కాదు, వాక్యము వింటారు, వాక్యమును గ్రహిస్తారు, ఆ వాక్యము ప్రకారము విధేయత కలిగి ఎవరైతే ఉండరో వారిని కనుగొని వారితో కూడా మనం సహవాసము చేయకూడదు. ఈ వాక్యం అనుగుణంగా జీవించగలరనేది మీకు మీరే పరిశీలన చేసుకోండి. ఎందుకంటే మనకి ఇట్టే అర్థమైపోతూ ఉంటది. వాక్యం విని కూడా ఇతను ఎలా మాట్లాడాడేమిటి, దేవుని ఎరిగి బాప్తిసం తీసుకొని ఈ దినమే కదా వాక్యం విని కూడా ఇలాంటి మాటలు, ఇలాంటి వైఖరి, ఇలాంటి జీవితము అని అనుకోవడం కాదు. వారు సిగ్గుపడలాగా నువ్వేం చెయ్యాలా? మీరందరూ ఏం చేయాలా? వారిని అవాయిడ్ చేయండి. వారితో సహవాసము, సాంగత్యము, స్నేహము చెయ్యొద్దని బైబిల్ చెప్తున్నది ఇక్కడ.